నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న సాకేత స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని డిఎస్ఏ విద్యార్థి సంఘం కన్వీనర్ శ్రావణ్ అన్నారు. శనివారం మండలంలోని అంబాల గ్రామ శివారులో సాకేత పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లు అమ్ముతున్నారని డిఎస్ఏ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పాఠశాల ముందు ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలో పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు అమ్మకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు అమ్ముతున్న అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ స్కూళ్లలో అధిక ఫీజులు వసూలు చేస్తూ పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ల పేరిట అధిక డబ్బులు వసూలు చేస్తున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. విషయం తెలుసుకుని సంఘటన స్థలానికి ఎంఈఓ రామకిషన్ రాజ్ పాఠశాలలో అమ్ముతున్న పుస్తకాలు, యూనిఫామ్లు సీజ్ చేసినట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ సాకేత్ ప్రైవేట్ స్కూళ్లలో యూనిఫామ్, పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారని డిఎస్ఏ విద్యార్థి సంఘం ఫిర్యాదు మేరకు పాఠశాలలో తనిఖీలు చేసి అందుబాటులో ఉన్న పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లను సీజ్ చేసినట్లు తెలిపారు. ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయని పాఠశాల యాజమాన్యానికి హెచ్చరించారు. నివేదికను జిల్లా విద్యాధికారికి అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఏ విద్యార్థి సంఘ నాయకులు శివ తదితరులు పాల్గొన్నారు.
రక్తం తాగే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దీని మీద అనేక సార్లు ఎంఈఓకు డిఓకు ఎవరు కంప్లైంట్ చేసినా కానీ ఇంతకుముందు స్పందించలేదు. ఇప్పటికైనా ఎంఈఓ DO గారు స్పందించి, అలాగే కమలాపూర్ మండల కేంద్రంలో పూర్తి బాధ్యతలో ఉన్న ఎంఈఓ ఇంతవరకు నియమించాలి. ఐదు మండలాలకు ఒక ఎంఈఓగా ఈరోజు రామకృష్ణ రాజు గారు వ్యవహరిస్తున్నారు. పూర్తిగా ఎంఈఓను ఎంఈఓ పర్యవేక్షణ పర్యవేక్షణ లేకపోవడంతో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు పోతే ఇలాంటి యూనిఫామ్ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనల వ్యతిరేకంగా అనేక స్కూల్లో పర్మిషన్ లేకపోవడం కూడా జరుగుతుంది. వెంటనే కమలాపూర్కు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయి బాధ్యతను ఎంఈఓ నియమించాలి. అలాగే ఈ సాకేత స్కూల్పై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిఎస్ఏగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు శివ, హన్మకొండ జిల్లా కన్వీనర్ డిఎస్ఏ.
ఈరోజు D S A Democratic Students Association students యొక్క ఫిర్యాదు మేరకి DO గారి ఆదేశానుసారం సాకేత హై స్కూల్ అంబాల రావడం జరిగింది. పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి యూనిఫామ్ను సీజ్ చేయడం జరిగింది. అలాగే నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నటువంటి యూనిఫామ్ను, టెక్స్ట్ బుక్స్ను, I mean stationery seize చేయడం జరుగుతుంది. తర్వాత దీనిపైనటువంటి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తూ తదుపరి చర్యలకు DO గారికి నివేదించడం జరుగుతుంది.